నాయుడుపేట మల్టీ ప్రోడక్ట్స్ సెజ్లో 1743 కోట్ల రూపాయల పెట్టుబడితో గ్రీన్ఫీల్డ్ సోలార్ సెల్ మాడ్యూల్ కాంప్లెక్స్ని ఏర్పాటు చేస్తూ ఉంది. ఆ వాట్సన్ ల్యాబ్ అనేది రవి జైపురియా లెడ్ ఆర్జీ కార్పొరేషన్లో భాగం. ప్రపంచ ప్రఖ్యాతగాంచిన రవి జైపురియా సంస్థ. అదేమి అనామక కంపెనీలాగా దోచుకున్న డబ్బులతో పెట్టిన కంపెనీలు కావు ఇవి. ప్రపంచ ప్రఖ్యాతగాంచిన కంపెనీ అది. అలాంటి సంస్థ మీద విషం కక్కుతుంది జగన్మోహన్ రెడ్డి దండుపాళ్యం బ్యాచ్. వాట్సన్ ల్యాబ్ ఏదో అల్లాటప్ప కంపెనీ కాదు అది. కేవలం భూముల కోసం, ఇతర అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి లాగా స్థాపించిన సూట్ కేస్ కంపెనీ అంతకంటే కాదు. ఆ సంస్థ నాయుడుపేట సెజ్లో 1743 కోట్ల రూపాయలతో కంపెనీ స్థాపించి వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ప్రయత్నం చేస్తా ఉంటే ఆ సంస్థ మీద విష ప్రచారం చేస్తూ బురద జల్లే ప్రయత్నం చేస్తుంది బురద పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రపంచవ్యాప్తంగా రవి జైపూరియా నేతృత్వంలో పనిచేస్తున్న ఆర్జీ కార్ప్ గ్రూప్కు మంచి పేరుంది. 90,000 కోట్ల రూపాయలకు పైబడిన ఆర్జీ కార్ప్ గ్రూప్ సంస్థకు వివిధ రంగాల్లో ప్రావీణ్యత ఉంది. ఆయా రంగాల్లో ప్రముఖ సంస్థగా వెలుగొందింది. ఫుడ్ ప్రాసెసింగ్, విద్య, ఆరోగ్యం, hospitality, real estate, PepsiCo bottling భాగస్వామిగా KFC, Pizza Hut, Costa Coffee వంటి ప్రధాన QSR బ్రాండ్లను ఫ్రాంచైజీ రూపంలో నడిపే సంస్థగా ఆర్జే కార్ప్ గ్రూప్ పాపులారిటీ సంపాదించుకుంది. వరుణ్ బెవరేజెస్ లిమిటెడ్ అనేది ఆర్జే కార్ప్ గ్రూప్ యొక్క ప్రధాన సంస్థ. దేవయాని ఇంటర్నేషనల్ లిమిటెడ్ అనే సంస్థ కూడా ఆర్జే కార్ప్ గ్రూప్ సంస్థలే. ఈ గ్రూప్కు చెందిన వివిధ సంస్థలు ఇండియాతో పాటు దుబాయ్, థాయిలాండ్, మొరాకా వంటి దేశాల్లో కూడా వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. జాతీయంగా, అంతర్జాతీయంగా మంచి పేరున్న సంస్థ. అలాగే ఆర్థికంగా కూడా చాలా హైవర్తి ఉన్న సంస్థ ఆర్జే కార్పొరేషన్ గ్రూప్. అలాంటి మంచి పేరున్న ఆర్జే కార్ప్ గ్రూప్ పునరుత్పాదక విద్యుత్ రంగంలోకి అడుగుపెట్టింది. గత కొంతకాలంగా పునరుత్పాదక విద్యుత్ రంగానికి ప్రపంచంలో డిమాండ్ పెరుగుతోంది. కాలుష్యం బారిన పడకుండా పర్యావరణ హితంగా ఉండేలా విద్యుత్ ఉత్పత్తి చేసేలా భారతదేశంలో సహా వివిధ దేశాలు గ్రీన్ ఎనర్జీ రంగానికి ప్రాధాన్యం ఇస్తున్నాయి. ఈ క్రమంలో ఏపీ కూడా గ్రీన్ ఎనర్జీ రంగానికి అధిక ప్రాధాన్యం ఇస్తోంది. మెరుగైన పాలసీలు రూపొందించింది. అలాగే ఈ రంగానికి చెందిన సంస్థలకు ప్రోత్సాహాలు ప్రకటించడం ద్వారా గ్రీన్ ఎనర్జీ సంస్థలను ఆకర్షించే ప్రయత్నం చేస్తోంది. ఇంత మంచి పేరున్న కంపెనీ 90,000 కోట్ల రూపాయల టర్నోవర్తో బిజినెస్ చేసే ఆర్జే కార్పొరేషన్ గ్రూప్ ఏపీలోని 37 ఎకరాల కోసం వాట్సన్ అనే సంస్థను స్థాపించిందని అడ్డగోలు ఆరోపణలు చేస్తున్నారు. రవి జైపూరియా ఆర్జే కార్ప్ గ్రూప్లో భాగమైన వాట్సన్ ల్యాబ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని ఏదో అనామక కంపెనీగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది వైసీపీ విషకూటమి. తిరుపతి జిల్లాలోని నాయుడుపేట ఎంపీఎస్సిలో 1743 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి గ్రీన్ఫీల్డ్ సౌర సెల్ మాడ్యూల్ తయారీ యూనిట్ను ఏర్పాటు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. 2025 నవంబర్ 15న జారీ చేసిన జీవో ఎంఎస్ నెంబర్ 222 జీవో జారీ చేసింది. ఇక ప్రభుత్వ పాలసీల్లో భాగంగా ప్రాజెక్టు వేగంగా ప్రారంభం కావడానికి రాయితీలను ప్రకటించింది. వాట్సన్ కంపెనీ చేపట్టబోయే ప్రాజెక్టు అధునాతన హై వాల్యూ గ్రీన్ ఎనర్జీని ఉత్పత్తి తయారు చేయనుంది. ఈ గ్రూప్ అత్యాధునిక సౌర విద్యుత్ ఉత్పత్తి రంగంలోకి ప్రవేశించి ఆంధ్రప్రదేశ్ను కేంద్రంగా ఎంచుకోవడం, రాష్ట్ర పాలన విధానాలు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్పై గ్రూప్కు ఉన్న నమ్మకం. ఈ సంస్థ 2 గిగావాట్ల సమగ్ర సౌర తయారీ ఏకోసిస్టమ్ వాట్సన్ ప్రాజెక్టును 2 దశల్లో అభివృద్ధి చేస్తారు. ప్రతి దశలో 1 గిగావాట్ సౌర సెల్ సామర్థ్యం, 1 గిగావాట్ మాడ్యూల్ సామర్థ్యంతో అత్యాధునిక టాప్కాన్ మోనోక్రిస్టలైన్ బైఫేషియల్ టెక్నాలజీ ఉపయోగిస్తారు. ఈ పెట్టుబడి ద్వారా 415 ప్రత్యక్ష ఉద్యోగాలు ఏర్పడనున్నాయి. ప్రాజెక్టుకు కావాల్సిన 40 మెగావాట్ విద్యుత్, 3 MLD నీటి సరఫరా, అలాగే ఒక క్యాప్టివ్ సౌర ప్లాంట్ ఏర్పాటు కోసం ప్రభుత్వ మౌలిక సదుపాయాలను కల్పిస్తుంది. ప్రాజెక్టు నిరంతర వేగవంతమైన అమలుకు ఏపీ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాలసీ 2024-29 కింద ప్రత్యేక రాయితీలు SIPB ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్ భారతదేశం పునరుత్పాదక శక్తి కేంద్రంగా ఆర్జే కార్ప్ వంటి ప్రపంచ స్థాయి కంగ్లోమెరిట్ సౌర తయారీ రంగంలోకి అడుగుపెట్టడం ఆంధ్రప్రదేశ్ను దేశంలో పునరుత్పాదక శక్తివంతమైన కేంద్రంగా తీర్చిదిద్దే దిశలో ఒక ముఖ్యమైన ముందడుగని చెప్పవచ్చు. ఇప్పటికే సౌర మాడ్యూల్ తయారీదారులు, పంప్డ్ స్టోరేజ్ డెవలపర్లు, గ్రీన్ హైడ్రోజన్ ఏకోసిస్టమ్ సంస్థలు ఉన్న రాష్ట్రంలో ఈ పెట్టుబడి క్లీన్ టెక్ క్లస్టర్ను మరింత బలాన్ని ఇచ్చిందని చెప్పవచ్చు. ఇలా మంచి పేరున్న సంస్థకు రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రాయితీలు ఇస్తే అర్థం పర్థం లేని ఆరోపణలు చేస్తూ రాష్ట్రానికి మేలు జరగకుండా, కంపెనీలు రాకుండా భయభ్రాంతులకు గురి చేసేందుకు జగన్మోహన్ రెడ్డి కుట్రలు పన్నుతూనే ఉన్నాడు. రాష్ట్రంలో వివిధ నిర్మాణాలు చేపట్టేందుకు కాంట్రాక్టర్లు ఎలా పని చేస్తారో చూస్తా, రాజధానిలో పెట్టుబడులు పెడితే వారిని తరిమి కొడతానన్న జగన్మోహన్ రెడ్డి నుంచి ఇంతకు మించి ఏం ఆశించలేం. రాష్ట్రాన్ని పునర్నిర్మించేందుకు కూటమి ప్రభుత్వం అలుపెరగని కృషి చేస్తుంటే రాష్ట్ర ప్రగతిని అడ్డుకునేలా వైసీపీ పార్టీ కుట్రలు కుతంత్రాలు పన్నుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డి ముఠా ఎన్ని కుట్రలు పన్నినా అవి చెల్లుబాటు కావనే విషయం, ప్రజలు నమ్మరనే విషయం, పారిశ్రామికవేత్తలు కనీసం పరిగణలోకి తీసుకోరనే విషయం మొన్న జరిగిన సిఐఐ భాగస్వామ్య సదస్సులో జగన్మోహన్ రెడ్డి పరివారం పిల్లి మొగ్గలేసిన, కళ్ళు తాగిన కోతుల అరిచి గీపెట్టిన ఈ రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడుల్లో 0.0001% కూడా ఆపలేరని స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా, అధ్యక్షుడిగా రాష్ట్రం అభివృద్ధి చెందుతా అంటే ఆనందపడాల్సింది పోయి, ఇంకా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురామని డిమాండ్ చేయాల్సింది పోయి, అభివృద్ధి విషయంలో సహకరిస్తానని చెప్పకుండా అడ్డుకుంటాను, తరిమేస్తాను లాంటి పదజాలం వాడితే జగన్మోహన్ రెడ్డిని చూస్తా ఊరుకునే పరిస్థితుల్లో ప్రజలు లేరు, రాష్ట్రం కూడా లేదు. నువ్వు చేసిన తప్పిదాలు, నీ వల్ల నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ని కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాగు చేసే ప్రయత్నం చేస్తా ఉంటే అడుగు అడుగున నీచ రాజకీయాలు చేస్తూ అభివృద్ధికి అడ్డం పడదామనే ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని, ఆ దండుపాళ్యం బ్యాచ్ని రాష్ట్రం వదిలి పారిపోయేదాకా తరిమి కొట్టాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది.